Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే పిల్లలిద్దరికీ కూడా హాఫ్ డే అని చెప్పేసి వాళ్ళని తీసుకురావడానికి నేను మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళాము. అయితే ముందు కొన్ని బట్టలు అయితే మా హస్బెండ్వి చాకలికి వేయాల్సినవి ఉన్నాయండి. అవి వేసేసి అయితే పిల్లల్ని తీసుకుని ఇంటికైతే వస్తున్నాము. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి ప్లీజ్, ఓకేనా? యాక్చువల్గా ఇంకా పిల్లలు స్కూల్లో ఏదో వర్క్స్ జరుగుతున్నాయని చెప్పేసి ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళిపోమన్నారనమాట నిన్న, అందుకనేసి తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం మా పిల్లలు అలా మామూలుగా ఉండదు. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, ఏమైనా చలవ చేసేలాంటివి తింటే బెటర్. కానీ మా పిల్లలు ఏంటంటే ఫ్రూట్స్ తినడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తారనమాట. ఈ చిప్స్, చాక్లెట్స్ ఇవే అడుగుతూ ఉంటారు. ఏమైనా తినమంటే ఇవి అస్సలు తినరు. ఇంక ఈ దానిమ్మకాయలు, యాపిల్స్ అయితే అసలు చెప్పక్కర్లేదు, వీటికి ఒక దండం పెట్టచ్చు. ఇక్కడ నేను ఎందుకు ఆగానంటే ద్రాక్ష పళ్ళు కనపడ్డాయి. సర్లే ద్రాక్ష పళ్ళు అయితే కొన్నైనా తింటారు కదా అని చెప్పేసి తీసుకున్నాను. స్వీట్గా ఉంటే పర్వాలేదు, కొన్ని తింటారు, పుల్లగా ఉంటే అసలు తినరు అనమాట. ఈ పపాయ వచ్చేసి ఇంకా నా కోసమని తీసుకున్నాను అనమాట. సో నాకు కూడా కొంచెం హెల్త్ సెట్ అవుద్ది తింటే అని చెప్పేసి. ఇందులో నాకు ఏది స్వీట్ ఉంటుందో ఏంటో అస్సలు అర్థం కాదండి. ఇంటికి తీసుకెళ్లే వరకు రెడ్గా కనిపిస్తుంది, అది ఆరెంజ్ కలర్లో కనిపిస్తే స్వీట్ ఉంటుందేమో అని తీసుకెళ్తే చప్పగా ఉంటుందన్నమాట. నాకు చప్పగా ఉంటే అస్సలు తినాలనిపించదు. నాకు అంతే, ఫ్రూట్స్ అన్నీ నచ్చవు, కొన్ని కొన్ని నచ్చుతాయి. ఈ పపాయ మాత్రం స్వీట్గా ఉంటే బాగానే తినేస్తాను, నాకు నచ్చుతుంది. చప్పగా ఉంటే అసలు ఒక్క ముక్క కూడా తినలేను అనమాట, ఎందుకో తెలీదు. ఇంకా ఈ పక్కనే వచ్చేసి పిల్లలకి ఇన్నర్ వేర్ ఉందన్నమాట. సర్లే ఇవి తీసుకుందాము, స్ట్రాంగ్గానే కనపడ్డాయి అందుకనేసి ఇక్కడ ఆగి ఇవైతే తీసుకున్నాం అనమాట. శ్రీయాంశి పాపకు కొన్ని, ఆశ్రిత్ బాబుకు కొన్ని. ఆ శ్రీయాంశి పాప చూడండి అలా కూర్చుని షాపింగ్ చేసిందో అక్కడ. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. చాలా అంటే చాలా ఎండగా ఉందండి ఈసారి. ఎండాకాలం మామూలుగా ఉండేలా లేదు, ఇంకా అలా ఉందన్నమాట ఎండ. సో దారిలో వచ్చేసి బత్తాయి రసం కనపడితే మా హస్బెండ్ అయితే ఇక్కడ ఆగారనమాట, ఇది తాగుదామని చెప్పేసి ఇక్కడ ఒక రెండు గ్లాసులు అయితే తీసుకున్నాము. స్వీట్ హాట్ రెండు ఉంటాయి కదా, ఇంకా ఏది బాగుంటుందంటే వీళ్ళు స్వీటే తీసుకోమని చెప్పేసి సజెస్ట్ చేశారు ఆయన. సరే అని చెప్పేసి స్వీటే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ భోజనాలు పెట్టాలి, అదో పెద్ద టాస్క్ అండి భోజనం పెట్టడం అంటే నాకు. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక ఒక పూట స్కూల్లో గడిచిపోతుంది కదా క్యారేజ్. ఈరోజైతే మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తున్నారు కాబట్టి ఇంకా టార్చరే మా పిల్లలతోటి. అందుకనేసి మళ్ళీ అల్లరి చేసేస్తారు కదా అని చెప్పేసి ఎలాగో అలా పెట్టి పడుకోబెట్టేద్దామని ప్లాన్లో అయితే ఉన్నాను మరి. అయితే లాంగ్ వీడియోస్ కొంచెం లెంత్ పెంచమని చెప్పేసి అంటున్నారు కదండి. సో మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటే నేను లెంత్ పెంచి ఇంకా మార్నింగ్ నుండి ఫుల్ ఫుల్ వ్లాగ్స్ లేదంటే ఒక టెన్ మినిట్స్ అబౌవ్ వ్లాగ్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాము, రేపు ఆర్ ఎల్లుండి నుంచి అయితే నేను మొదలు పెడతానండి ఖచ్చితంగా. ఒక ten minimum nine ten minutes అయినా వ్లాగ్ ఉండేలా, వీలైతే అంతకన్నా ఇంకొంచెం ఎక్కువ ఉండేలాగైతే చూసుకుంటాను. తర్వాత మీ ఇంట్రెస్ట్ని బట్టి పెంచడమా తగ్గించడమా అనేది చూస్తానన్నమాట. ఇప్పుడు మాత్రం నేను daily maximum six seven minutes మించి ఏం పెట్టట్లేదు.
వ్లాగ్స్ అయితే ఇంకొంచెం టైం లిమిట్ పెంచమంటున్నారు కాబట్టి కొంచెం పెంచుదాము ఇంకొక త్రీ ఫోర్ మినిట్స్ అని అయితే అనుకుంటున్నాను అనమాట. మరి మీరు ఏమంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు వంకాయ కారం పెట్టిన కర్రీ, దీంతో పాటు వేడి వేడి అన్నం. కుక్కర్ ఇందాకే పెట్టాను అనమాట, పిల్లలకి ఎలాగో హాఫ్ డే కాబట్టి కుక్కర్ పెట్టేసి అయితే వెళ్ళాను. ఇంకా వేడిగా ఉంది అన్నం. తర్వాత వచ్చేసి ఇది కొత్తిమీర కారం అండి. దీంట్లో నిమ్మరసం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీషో నుండి కొన్ని టాప్స్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ టాప్స్ అంట మీషోలో అయితే తీసుకున్నాను నేను. కానీ వేసుకుంటే ఇప్పుడు కరెక్ట్గానే ఉంది నాకు, కానీ అంటే లాగేస్తుందేమో అన్న డౌట్లో ఉంది. ఆల్రెడీ ఇది ఒక షార్ట్ వీడియో పెట్టాను ఇన్స్టాగ్రామ్లో. కొంతమంది అన్నారనమాట మన ఫాలోవర్స్, అక్క ఇది క్రేపు అదేం లాగదు, తడిపినా ఒకటే సైజులో ఉంటుంది, వాడేసుకో అని చెప్పి అన్నారనమాట. ఇంక ఒక్క టాప్ అయితే పింక్ కలర్ టాప్, టాప్ అంతా బాగుందండి. ఒక్క పోగులాగా వస్తుంది అనమాట. ఒక్క ప్లేస్లో మాత్రం చాలా పల్చగా డెలికేట్గా చిన్న హోల్లా పడింది కనిపించింది. ఇంకా మిగతా టాప్స్ కూడా ఇంతేనేమో అని నాకైతే భయమేసింది. సర్లే డైలీ వేర్కి వాడేద్దామా అని అనుకుంటూనే రిటర్న్ పెట్టేశాను, ఎందుకులే అని చెప్పి. మళ్ళీ రిటర్న్ పెట్టాక అనిపించింది అనమాట, అయ్యో ఉంచేసుకోవాల్సిందని. మొత్తానికి అయితే రిటర్న్ పెట్టేశానులేండి, ఎందుకు చెప్పండి ఇంకా అలా ఫీల్ అవుతూ. ఒక సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ లేదంటే సెవెన్ హండ్రెడ్ పెడితే ఒక టూ టాప్స్ మంచిగా వస్తాయి, వేసుకోవడానికి బాగుంటాయి కదా. ఇదైతే నాకు ఒక్కొక్క టాప్ వన్ టెన్ రూపీస్ కూడా గట్టిగా పడలేదు, one nought nine one nought eight పడి ఉంటుందేమో అంతే. సో ఇది వచ్చేసి సెకండ్ టాప్ అండి, పింక్ కలర్ది. ఇది కూడా చాలా బాగుంది చూడడానికి అయితే బాగున్నాయండి. కొంచెం క్వాలిటీ క్లాత్ ఒక్క పిసర్ బాగున్నా సరే నేను ఉంచేసుకుందును అనమాట. సైజ్ విషయం పర్వాలేదు, పోనీ క్రేప్ లాగదు, ఇంతే ఉంటుంది. అంటే ఇంతకన్నా టైట్ ఉన్నా బాగోదండి, నాకు కొంచెం లూజ్ ఉండాలి, లైట్గా అయినా సరే లూజ్ ఉండాలి కనీసం. నాకు టైట్గా అంత టైట్గా నచ్చవు బట్టలు, కొంచెం లూజ్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకొంచెం లాగుతుందేమో అని ఒక టెన్షన్ వచ్చింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎందుకు చిరిగిపోతాయేమో వెంటనే, ఒకటి రెండు సార్లు కూడా వేసుకోవడానికి ఉండదేమో అని అనిపించింది అనమాట. కొంచెం రఫ్ అండ్ టఫ్గా ఉంటాం కదా మనం పిల్లలతోటి ఇంట్లో పని చేసుకుంటూ. సో అది లైట్గా క్వాలిటీ బాగున్నా సరే నేను ఉంచేసుకునే దాన్ని. గ్రీన్ టాప్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. బ్లాక్, గ్రీన్, పింక్ ఇవి బాగా నచ్చాయి అనమాట కొంచెం. సో ఈ గ్రీన్ కూడా చాలా బాగుంది చూడడానికి, క్వాలిటీ ఇష్యూస్ అంతే. శ్రేయాన్ష్ బాబు చూడండి నేను ఎలా చేసేస్తున్నానని చెప్పేసి అది కూడా నాతో పాటు అటు ఇటు తిరిగేస్తుంది అనమాట. ఇంతకీ మీరు అన్నారు కదా కొంచెం పెంచక్క లిమిట్ అని చెప్పేసి వీడియో లెంత్, అది నేను రేపటి నుంచి అయితే పెంచుదామని అయితే అనుకుంటున్నానండి. అండ్ వీడియో టైమింగ్స్ కూడా కరెక్ట్గా డైలీ ఒక టైంకి లాంగ్ వీడియో వచ్చేలాగా అంటే చూసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ అయిపోతుంది కదా బాగా, ఒక్కొక్కసారి ఫైవ్కి పెడుతున్నాను, ఒక్కొక్కసారి సెవెన్కి పెడుతున్నాను, ఒక్కొక్కసారి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోతుంది. ఎయిట్ లోపు పెడుతున్నాను. అలా కాకుండా ఒక టైమింగ్ అయితే సెట్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకొక టాప్. మీరు కూడా చెప్పండి నాకు ఏ టైంకి పెట్టమంటారు వ్లాగ్. ఆఫ్టర్నూన్ టూ పిఎంకి పెట్టుకుందామా లేదంటే ఈవినింగ్ ఫైవ్ పిఎంకి పెట్టుకుందామా? ఈ రెండు టైమ్స్లో ఒక టైం అయితే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. మీకు కూడా కన్వీనియంట్గా ఉన్న టైంలో అయితే వ్లాగ్స్ షేర్ చేస్తాను రోజు.
సో మీరు కూడా సపోర్ట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. Bye bye guys, see you in the next vlog. Take care.